గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మశానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అసలు గృహయోగం ఉందా లేదా ఉంటే అసలు ఎప్పుడుంది ఎటువంటి పరిహార మార్గం చేసుకుంటే బాగుంటుంది దానికి ఏమిటి అని చూసుకున్నట్లయితే అయితే ఈ యొక్క అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ సింహం వారికి ప్రజెంట్ కేతువు లగ్నంలో ఉన్నాడు తెలియని వైరాగ్యము విరక్తి ఇంట్రెస్ట్ లేకపోవడము ఆధ్యాత్మికంగా డెప్త్గా వెళ్ళడము చిన్న చిన్న ఆటంకాలు లైఫ్లో రావడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది అయితే మనం గృహయోగం గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఇన్వెస్ట్మెంట్ స్థానంలోకి ముందుగా గురువు జూన్ నుంచి వస్తున్నాడు వచ్చి మీకు భావాన్ని వీక్షిస్తాడు గురువు ఎప్పుడైతే భావాన్ని గురువు వీక్షిస్తాడో ఇది ఫోర్త్ హౌస్ అనేది గృహము వాహనం లాంటిది ఈ విషయాలు చెప్పేది కాబట్టి ఇక్కడ మీకు కుజుడి యొక్క రాసుల్ని చూస్తున్నాడు కాబట్టి సర్వసాధారణంగా ఈ యొక్క సింహ లగ్నవార సింహరాశి వారికి కుజుడు భూముల కారకుడు కుజుడు యోగ కారకుడు కాబట్టి విపరీత రాజ అంటే రాజయోగ కారకుడు అంటూ ఉంటారు కేంద్ర కోణాధిపతుల్ని కాబట్టి మీకు జూన్ నుంచి గృహం కొనుక్కోవడానికి గోచారంలో బలం ఉంటుంది ఇక మీకు పర్సనల్ చాట్లో ఏ మహాదశ నడుస్తుంది ఏ అంతర్దశ నడుస్తుంది అసలు ఏమిటనేది మీ పర్సనల్ చాట్లో చూడాలి అలాగే మీరు కొనుక్కోవచ్చా వద్దా అసలు ఏ మీ పేరులో ఉండే మత అక్షరాన్ని బట్టి ఏ డైరెక్షన్ కొనుక్కోవాలని వీడియో ఎండింగ్ వరకు చూస్తే మీకు కనబడుతుంది అయితే ఇక్కడ ఎప్పుడు కూడా మనం చేసే ప్రయత్నానికి లగ్నంలో వచ్చేటువంటి గోచార గ్రహాలు కూడా కొంతవరకు తోడ్పడుతూ ఉంటాయి అంటే రెండు ఇల్లులు చూడగానే ఆయన చూస్తాం లేని విరక్తి వైరాగ్యం ఇస్తూ ఉంటాడు కేతు కాబట్టి మీరు నిత్యము ఉదయం నిద్రలేచిన వెంటనే కూడా నవగ్రహాల్లో కేతుగ్రహానికి మీరు ఆలయానికి వెళ్ళినప్పుడు దీపం వెలిగించడము నిద్రలేచిన వెంటనే కూర్చొని గణపతిని ధ్యానించండి ఖచ్చితంగా మీకు దోషం అనేది పోతుంది అలాగే మీరు ఏదైనా ఒక గృహం కొనుగోలు చేయాలి దగ్గరికి వచ్చినట్టే వచ్చి మిస్ అవుతుందండి అంటే మీ జన్మజాతకంలో గృహయోగం ఉంది కానీ ఏదో మనకు కర్మ ఎక్కడో అడ్డుపడుతుంది దీనికి ఏం చేయాలి పరిహారం నవగ్రహాలు ఉంటాయి కదా అక్కడికి వెళ్ళి చక్కగా మీరు గురువు చంద్రుడు గ్రహాల దగ్గర గురువారం శుక్రవారం సోమవారం దీపారాధన చేసి నెయ్యితో దీపం వెలిగించి వాటి చుట్టూ భక్తి శ్రద్ధలతో ఒక తొమ్మిది ప్రదక్షిణాలు చేసుకొని అక్కడ నుంచి అదే ఆలయంలో మనకి అమ్మవారిది కానీ దత్తాత్రేయుడిది కానీ లేకపోతే ఏదైనా మంచి అంటే గురుస్వరూప సంబంధించినటువంటివి ఆలయాలు ఉంటే అక్కడికి వెళ్ళి అక్కడ దీపారాధన చేసుకొని ఒక మూడు ప్రదక్షిణాలు చేసుకొని అక్కడే కూర్చొని వర్ణన వినండి ఇది గురువారము సోమవారం శుక్రవారం చేయొచ్చు దీనివల్ల ఏమవుతుందంటే మీకు గృహం కొనుగోలు చేయడానికి మీరు చేసేటువంటి ఆలోచన ఏదైతే ఉంటుందో మీ ప్రయత్నం ఏదైతే ఉంటుందో నూటికి నూరు శాతము సక్సెస్ అవుతుంది చాలామంది నన్ను అడుగుతున్న ప్రశ్న ఏంటంటే అసలు ఒక గృహం కొనుగోలు చేసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి పాయింట్ నెంబర్ వన్ గుర్తుపెట్టుకోండి మీ పేరులో ఉండే మొదటి అక్షరాన్ని తీసుకొని మొదటి అక్షరంతో వర్గు అనేది ఒకటి ఉంటుంది అంటే ఆనుంచమహ మీ పేరు ఆనుంచమహాలోపలు ఉందనుకోండి అంటే ఆ అంటే ఆదిత్య లేకపోతే ఆదినారాయణ ఈ అంటే ఈశ్వరు ఊ అంటే ఉదయ్ కుమార్ లేకపోతే ఊహ ఇట్లా చాలా రకాలు ఉంటాయి పేర్లు కదా ఆ అక్షరం మొదటక్షరం కనుక ఆనుంచమహాలోపలు ఉంటాయి మీకు తూర్పు మధ్య ద్వారము సింహద్వారాలు ఎందుకంటే ఈశాన్యం కూడా ఉంటాయి కాబట్టి తూర్పు మధ్య సింహ ద్వారము దక్షిణ మధ్యసింహద్వారము ఉత్తర ద్వారాలు మీకు మనకి వస్తాయి మీకు పడమర ఈశాన్యం పనికిరాదని గుర్తుపెట్టుకోండి కాకా గాగా అక్షరాలు కనుక మీకు మొదటి అయినట్లయితే మీకు ఆగ్నేయము ఉత్తరము ఈశాన్యం పనికొస్తుంది పనికొచ్చేవి చెప్పేస్తాను మీకు మళ్ళీ ప్రత్యేకంగా పనికిరాని కాకుండా చార్జా చార్జా కనుక ఉన్నట్లయితే దక్షిణ మధ్య ద్వారం అంటే సౌత్ సెంటర్ డోర్ అనేది స్వవర్గ అవుతుంది ఈస్ట్ సెంటర్ డోర్ అనేటువంటిది సప్తమ వర్గం అవుతుంది నార్త్ ఈస్ట్ అనేటువంటిది సష్టమ వర్గం అవుతుంది సో ఈస్ట్ సౌత్ నార్త్ ఈస్ట్ అదేవిధంగా టాటా డాడా అక్షరాలతో మీ పేరుంది ఉదాహరణకి అప్పుడు మీరు ఏంటంటే మీరు ఇక్కడ ఈ ఈ వాయువ్యము అదేవిధంగా ఆగ్నేయము తూర్పు పనికి వస్తాయి అంటే నార్త్ వెస్ట్ నార్త్ సౌత్ ఈస్ట్ సౌత్ సెంట్రల్ డోర్ అండ్ సౌత్ ఈస్ట్ పనికి వస్తుంది అదేవిధంగా తమను నా పేరు నానాజీ ఈ పేర్లకి ఏంటంటే పడమర సింహద్వారం పడమర మధ్య ద్వారము ఉత్తరము దక్షిణము ఆగ్నేయం పనికి వస్తుంది వీళ్ళ పొరపాటును కూడా తూర్పు ఈశాన్యం పనికిరాదు రాదు గుర్తుపెట్టుకోండి ఇక పప బమ అనుకోండి వారికి వాయువ్యము ఈశాన్యము పనికి వస్తుంది అంటే నార్త్ వెస్ట్ అండ్ నార్త్ ఈస్ట్ పనికి వస్తుంది వాళ్ళకి నార్త్ సెంటర్ డోర్ అనేది న్యూట్రల్ అవుతుంది బట్ పొరపాటును కూడా ఈస్ట్ సెంటర్ డోర్ కానీ సౌత్ ఈస్ట్ కానీ తీసుకోకూడదు ఇక లావా అక్షరాలతో కనుక ఉన్నట్లయితే మీ పేరు దాంట్లో అంటే యారాలావా అంటే యా అంటే యాదమ్మ యాదయ్య లేకపోతే రా అంటే రమేష్ రాము లా అంటే లావణ్య ఇట్లా చెప్తున్నా ఉదాహరణ చెప్తున్నా అలా ఉన్నట్లయితే మీకు ఉత్తర మధ్య ద్వారము తూర్పు మధ్య ద్వారము పడమర మధ్య ద్వారం పనికి వస్తుంది ఈశాన్యం న్యూట్రల్ అవుతుంది పొరపాటును కూడా మీరు సౌత్ ఈస్ట్ కానీ సౌత్ కానీ అస్సలు తీసుకోకూడదు నార్త్ వెస్ట్ కానీ ఇక శేషాశాహ అక్షరాలతో ఉన్నట్లయితే అంటే శేషగిరిరావు హరి హరి హరిణి హిరణ్య ఇట్లా రకరకాల పేర్లు ఉంటాయి వాళ్ళకి ఈశాన్యము వాయువ్యం అంటే నార్త్ ఈస్ట్ సింహద్వారం కానీ నార్త్ వెస్ట్ సింహద్వారం కానీ తీసుకోవాలి దీంతోపాటు మీ పర్సనల్ చాట్లో రాహుకేతువులు ఎక్కడ ఉన్నారు శుభగ్రహాలు పాపగ్రహాలు ఉండే స్థితిని చూసుకోవాలి అప్పుడు మళ్ళీ దాంతో కొంత ఫిల్టర్ చేసుకుంటే దీనివల్ల సింహద్వారం వలన మీ లైఫ్లో మీరు ఏదైతే కష్టపడుతుంటారో మీరు ఏదైతే ప్లాన్ చేసుకుంటూ ఉంటారో ఇక్కడ ఫెయిల్యూర్ శాతం చాలా తగ్గుతుంది పాజిటివ్ శాతం అనేటువంటిది పెరుగుతుంది ఇదొకటి రెండవది ఎప్పుడు కూడా మీరు మీ జాతక చక్రంలో మీ పేరు మీద గృహయోగం ఉందో లేదో చూసుకోండి చాలామంది చేసేటువంటి తప్పిదాలు ఏమిటంటే వాళ్ళ పేరు మీద లేనప్పుడు వాళ్ళు తీసుకోవడం మళ్ళీ కష్టాలు రావడం అమ్మేయడం జరుగుతుంది అలా కాకుండా మీ పేరు మీద ఉంటేనే తీసుకోండి అసలు ఇక్కడ మూడు విషయాలు చూడాలి ఒకటి మీ పేరు మీద గృహం కొనుక్కోవచ్చా కొనుక్కోకూడదా గృహం కానీ వాహనం కానీ వస్తువు బంగారం కానీ స్థలం కానీ గుర్తుపెట్టుకోండి అలా లేదు అన్నప్పుడు మీ జీవిత భాగస్వామి పేరు మీద మీ పిల్లల పేర్ల మీదో లేదు మీ ఇంకా వివాహం లేదు మీ తల్లిదండ్రుల పేర్ల మీద కొనుక్కోండి ఇంకోటి భార్యాభర్తల్లో ముఖ్యంగా భర్త పేరు చూసుకోవాలి అలా కాదండి మా హస్బెండ్తో సంబంధం లేకుండా నేను సపరేట్గా కొనుక్కొని నేను రెంట్లు ఇచ్చుకుంటానప్పుడు భార్య పేరు మీద తీసుకోవచ్చు వాళ్ళిద్దరూ కలిసి ఆ ఇంట్లో ఉండరు అన్నప్పుడు అలాగే మీ పేరుతో పాటు మీ సంతానం యొక్క పేరులో కూడా ఉండే అక్షరాన్ని తీసుకొని ఇద్దరికీ కనెక్ట్ అయ్యేది తీసుకుంటే ఇంకా మంచిది ఎందుకు అంటే ఇక్కడ మీ తదనంతరం మీ పిల్లలకి మీ మనవాళ్ళకే ఇస్తారు కాబట్టి వాళ్ళ పేరులో కూడా కలిసి వచ్చేది తీసుకుంటే ఇంకా మంచిది ఇక మరొక విషయం ఏంటంటే ఎప్పుడూ కూడా మీరు ఒక గృహం కొనుక్కోవాలి అని అనుకున్నప్పుడు ఆ డిజైర్ నెరవేరాలి అనుకున్నప్పుడు మీరు మీ ఇంట్లో వాస్తుపరంగా మీ ఇంట్లో నైరుతి బెడ్రూమ్లో మాస్టర్ బెడ్రూమ్లో వెస్ట్ వాల్కి ఒక ఎల్లో కలర్ షీట్ ఒకటి ఇట్లా స్క్వేర్లో దటించి అక్కడ మీరు ఎటువంటి గృహం కొనుక్కోవాలనుకుంటున్నారో ఆ ఫోటో పెట్టి అమ్మవారి అనుగ్రహంతో నేను ఈ యొక్క గృహాన్ని కొనుక్కోబోతున్నాను అని చెప్పి కింద నీట్గా రాసి మీరు మణితివీప వర్ణన రెగ్యులర్గా రోజు చేయండి మీరు ఎంత రోజు మీరు మన వర్ణన చేస్తే అంత ఖచ్చితంగా మీకు గృహయోగం ఉంటుంది ఇక్కడ ఏంటంటే గోచారంలో కనుక ఇన్వెస్ట్మెంట్స్ చేయకూడని సమయాలు ఉన్నప్పుడు పర్టికులర్గా మీరు ఆ సమయంలో పొరపాటును కూడా గృహం కొనుక్కోకూడదు గుర్తుపెట్టుకోండి అంటే గోచారంలో పన్నెండో స్థానంలో అయితే ఇన్వెస్ట్మెంట్స్ నాలుగో స్థానం మీద బ్యాడ్ ట్రాన్సిట్ ఉంది అప్పుడు గృహం కానీ వాహనం కానీ శుక్రుడి మీద బ్యాడ్ ట్రాన్సిట్ ఉంది పర్టికులర్గా వాహనం కట్టిన గృహం కొనుక్కోవడం లేదు కుజుడి మీద బెటర్ ట్రాన్సిట్ ఉంది అప్పుడు స్థలం తీసుకునేటువంటి విషయంలో ఎట్టి పరిస్థితుల్లో తొందరపాటు పనికిరాదు గుర్తుపెట్టుకోండి ఈ జాగ్రత్తలు కనుక తీసుకున్నట్లయితే ఖచ్చితంగా నూటికి నూరు శాతము మీకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉంటుంది అమ్మవారి అనుగ్రహంతో మీరు కొనుక్కునేటువంటి గృహంలో మీరు హ్యాపీగా ఉంటారు శ్రీమాత యమహన్